ఆర్మూరు పట్టణంలోని జర్నలిస్ట్ కాలనీలో కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో 40వ వారం స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కాలనీలో రోడ్లకు ఇరువైపులా పెరిగిన పిచ్చి మొక్కలను, ముళ్ల పొదలను తొలగించి పరిసరాలు పరిశుభ్రం చేశారు. కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు అశోక్ మాట్లాడుతూ కాలనీవాసులందరి సహకారంతో గత 40 వారాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, కాలనీవాసులు ఎవరు చెత్తను బయట పడేయరాదని, మున్సిపల్ ట్రాక్టర్లు మాత్రమే వేయాలని, కాలనీని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ ఆలయ కమిటీ అధ్యక్షుడు పుప్పాల శివరాజ్, కాలనీ అభివృద్ధి కమిటీ కోశాధికారి సత్యనారాయణ గౌడ్, ఉపాధ్యక్షుడు భూమన్న తదితరులు పాల్గొన్నారు.
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో మేము స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీంట్లో మా అభివృద్ధి కమిటీ ప్రతినిధులు, ఆలయ కమిటీ ప్రతినిధులు మరియు కాలనీ వాసులు అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రతి ఆదివారం కాలనీలోని ఏదో ఒక చోట మేము స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి శ్రమదానం చేసి పరిసరాలను పరిశుభ్రం చేస్తున్నాము. దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తాము. కాలనీవాసులందరూ ఇలాంటి సహకారం అందించాలని చెప్పి కోరుతున్నాము.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో
40.
40 వారాలకి ప్రవేశించిన స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ ఒక జర్నలిస్ట్ కాలనీలో కాకుండా ఆర్మూర్ చుట్టుపక్కల ప్రాంతాల విలేజ్లలో కూడా ఇటువంటి స్వచ్ఛ కాలనీ చేయడం చాలా శుభపరిమాణం. ఏదైతే ఈ కాలనీలో చేస్తున్న ఈ కార్యక్రమాలకు ప్రతినిధులే కాకుండా కాలనీ వాసులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛ కాలనీలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ, అలాగే ఆలయ కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కూడా ప్రతి శనివారం జరిగే హనుమాన్ చాలీసా కార్యక్రమం కూడా పెద్ద ఎత్తులో ఇప్పటికే పాల్గొంటున్నారు మహిళలు. ఇంకా పాల్గొని ఈ రెండు కార్యక్రమాలను విజయవంతం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే పండుగలను కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.